Hello, welcome back to our channel Srilatha Collections. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవ్వాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, ఓన్లీ జీపే, ఫోన్పే మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. అవైలబిలిటీని చెక్ చేసుకొని బుకింగ్ చేసుకోండి. బుకింగ్ చేసుకున్న 3-4 డేస్కి మీకు పార్సల్ రిసీవ్ అవుతుందండి. మీరు క్యాష్ ఆన్ డెలివరీలో కూడా బుకింగ్ చేసుకోవచ్చు, బట్ మినిమం అడ్వాన్స్ చేయాల్సి ఉంటుందండి. అంటే మీకు cash on delivery late process అండి. ఆన్లైన్ చేయాలి, మళ్ళీ మీకు పంపించాలంటే మినిమం మీకు ఒక 1 వీక్ 15 డేస్లో వస్తుందండి. అదే మీకు ఆన్లైన్ పేమెంట్ ఫోన్పే, జీపే ద్వారా మీరు బుకింగ్ చేసుకున్నారంటే 2 are 3 డేస్లో మీకు పార్సల్ వచ్చేస్తుంది. డౌట్ లేదండి. 2 డేస్లో కూడా రావచ్చు. నేను 3 డేస్ చెప్తానండి. కావాల్సిన వాళ్ళు బుకింగ్ చేసుకోండి. బట్ మీకు అవైలబిలిటీ లేకుంటే మేకింగ్ చేసి కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. మీకు నచ్చిన డిజైన్ నేను మేకింగ్ చేసి పంపిస్తానండి. మేకింగ్ టైం 3 డేస్ అండి. మీకు పార్సల్కి 3 డేస్, మొత్తం ఓవరాల్గా 6 డేస్లో మీకు స్టాక్ వస్తుంది. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మీకు నచ్చిన డిజైన్ను నాకు పంపిస్తే మీకు నచ్చిన డిజైన్ నేను మేకింగ్ చేసి పంపిస్తాను. 28 ఇంచెస్ అయితే మీకు 2800 అండి. 30 ఇంచెస్ కూడా 2800 పడుతుంది. 24 ఇంచెస్ అయితే మీకు 2500 అవుతుంది. కావాల్సిన వాళ్ళు డిజైన్స్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది ప్రజెంట్ అయితే. కస్టమైజేషన్ ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు అడ్వాన్స్ పేమెంట్ చేసి బుకింగ్ చేసుకోవచ్చండి. మేకింగ్ టైం 3 డేస్ చెప్పాను కదా, ఓవరాల్గా 6 డేస్లో మీకు స్టాక్ వస్తుంది. మీకు నచ్చిన డిజైన్ నాకు పంపించండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ద్వారా మీకు కస్టమైజేషన్ చేసి పంపిస్తానండి. బ్రాస్లెట్స్ అండ్ తాళి చైన్స్ మన కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఈ డిజైన్స్ అయితే ఇది చంద్రముఖి మోడల్ ఒకటి ఉంది చూడండి, లావుగా ఉంది. థిక్నెస్ 3200 అండి ఇది ఒకటి. రిమైనింగ్ భారతి మోడల్ 28 30 ఇంచ్. మీకు థిక్నెస్ వద్దు సన్నగా కావాలంటే 28 పడుతుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. లెంత్ ఇలా ఉంటుంది, 30 ఇంచెస్. 24 అయితే 25 పడుతుందండి. మినిమం మనకి 30 ఇంచెస్ లేదంటే 28 ఇంచెస్ ఉండాలండి తాళి చైన్. కావాల్సిన వాళ్ళు ఏ డిజైన్ కావాల్సింటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ 5 మెటల్ పంచలోహము, లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. 100% గోల్డ్ లాగే ఉంటుంది. సేఫ్టీకి సేఫ్టీ, గోల్డ్ లుక్ ఉంటుందండి. పంచలోహాలు వేసుకోవడం వల్ల కూడా మనకు హెల్త్కు చాలా చాలా మంచిదండి లేడీస్కి. కావాల్సిన వాళ్ళు డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా విత్ పాలిష్, వితౌట్ పాలిష్ రెండు అవైలబుల్ ఉన్నాయి. విత్ పాలిష్ కావాల్సింటే మెన్షన్ చేయండి, వితౌట్ పాలిష్ కావాలంటే మెన్షన్ చేయండి. డిజైన్స్ ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది గట్టి మోడల్ అండి, భారతీలో స్టాండర్డ్గా ఉంటుంది. చంద్రముఖిలో ఈ మోడల్ అయితే చాలా బాగుంది. ఈ అన్ని డిజైన్స్ కూడా ఏ డిజైన్ తీసేసేయట్లేదు. బట్ భారతీ అయితే ఎక్కువ మంది భారతీ మోడల్ అడుగుతారు. ఇలా గట్టిగా ఉంటుందని. చంద్రముఖి కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుంది పంచలోహంలో. రోప్ చైన్ అండి, రోప్ చెప్పాల్సిన అవసరం లేదు, అది కూడా మరీ మీకు స్టాండర్డ్గా ఉంటుంది. ఇది ఒక కొత్త మోడల్ అండి, బాక్సెస్ ఐటము. ఇది పెద్దవాళ్ళది. ఓవరాల్గా డిజైన్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. గోల్డ్ రేటు కూడా మనకు చాలా పెరిగింది. మనకి సేఫ్టీ కూడా కాదు గోల్డ్ వేసుకోవడము. జర్నీస్కి మనకు డైలీ కూడా వేసుకునే గోల్డ్ లుక్కే ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉంటాయండి అన్నీ కూడా మీకు. ఇది చాలా గోల్డ్ లుక్కే ఇస్తుంది మీకు, ఎటువంటి తేడా ఉండదు, గోల్డ్ లాగే ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తాను, క్వాలిటీ చూసుకోండి. చూడండి ఇలా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా నేను ప్రైజెస్ చూపిస్తాను. 2800. హుక్ ఇలా ఉంటుందండి. హుక్ చూశారు కదా, చైన్ చూడండి అలా వస్తుంది. చూడండి డిజైన్ ఓవరాల్గా ఇలా ఉంటుంది. డిజైన్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేయండి. మీకు ఏ డిజైన్ కావాల్సింటే ఆ డిజైన్ మార్క్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అవైలబిలిటీని చెక్ చేసుకొని బుకింగ్ చేసుకోండి. మన దగ్గర స్టాక్ లేకున్నా కూడా కస్టమైజేషన్ చేసి పంపిస్తాను. ఏ రోజుకి ఆ రోజు స్టాక్ అయిపోతుంది. బట్ ఉన్నప్పుడు మీకు ఫాస్ట్గా డెలివరీ చేసేస్తున్నానండి. వన్ డేలో కూడా డెలివరీ అవుతున్నాయి. లేకుంటే మనకు కస్టమైజేషన్ చేసి పంపిస్తున్నానండి. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది తాళి చైన్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్తో. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. ప్లస్ మన ప్రోడక్ట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching Srilatha collections. Please do subscribe our channel. Thank you.